హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? Welcome to Adhi's lifestyle అండి. ఈరోజు నేను ఆలుగడ్డ టమాటా చూపిస్తానండి. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు ఇప్పుడు నేను ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్నాను అండి. 2 పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. పోపు దినుసులు వేసి, ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేయాలండి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే ఆల్రెడీ పట్టుకొని ఉంచుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్, అది వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఈ ఉల్లిపాయ కూడా కొంచెం ఎర్రగా వేగిన దాకా వేయించుకుందామండి. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత నేనైతే ఆలుగడ్డలు ఒక మీడియం సైజు ఒక 5 తీసుకున్నానండి. అవి వేసేసుకొని నూనెలో ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలండి. నూనెలో మగ్గనిస్తే టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారా, ఇలా కలియబెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఇప్పుడు దీంట్లోనే పెద్ద సైజు టమాటాలు ఒక 4 తీసుకున్నానండి నేను, పెద్దవి. మీడియం సైజ్ అయితే 5 లేదా 6 తీసుకొని ఇవి కొంచెం మగ్గటానికి వేసేసాను. టమాటాలు కూడా మూత పెట్టేసి మగ్గనివ్వాలి. చూసారా, ఇలా ఇలా కలియబెట్టుకుంటూ మధ్య మధ్యలో ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. టమాటా ముక్క ఉడకడానికి, ఆలుగడ్డ ముక్క ఉడకడానికి. ఒక్కొక్కసారి ఆలుగడ్డలు ఉడకవు కదండి, కొత్త ఆలుగడ్డ అయితే అసలు తొందరగా ఉడకదు, చాలా టైం పడుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తానంటే, మనం కొబ్బరి చిప్ప ఉంటుంది కదా పెంకు, ఆ పెంకు కొద్దిగా వేయండి, ఒక 2 చిన్న ముక్కలు వేయండి, తొందరగా ఉడికిపోతుంది. మీరు ట్రై చేయండి ఈ టిప్ కూడా. నాకు మా అమ్మ చెప్పిందండి. నేను చాలా కూరల్లో కూడా ట్రై చేశాను, చికెన్లో, ఇలా ఏదైనా ఉడకని వాటిల్లో. ఈరోజు కూడా ఇప్పుడు దీంట్లో ఒక 2 ముక్కలు వేసానండి, మీకు చూపిస్తాను. ఉప్పు వేసి కలయబెట్టేసుకుని మూత పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి టమాటా ముక్క ఉడికిపోయిందండి, ఆలుగడ్డ ముక్క ఉడకలేదు. నేను దీంట్లో కొబ్బరి చెక్క అదే పెంకు ఉంటుంది కదా, ఆ పెంకులు 2 వేసేసుకుంటానండి, తొందరగా ఉడుకుతుంది. వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకుందామండి గ్రేవీకి అండ్ ఉడకడానికి కూడాను. ఒక 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు మూత తీసేసుకొని ముక్క చెక్ చేసుకోవాలండి. ఉడికిపోయింది, ఆలుగడ్డ ముక్క కూడా ఉడికిపోయిందండి. చూసారా, నేను కొబ్బరి పెంకులు వేసాను, అక్కడ కనిపిస్తుంది కదా మీకు. అలాంటివి చిన్నవి 2 ముక్కలు వేసానండి నేను. ఇప్పుడు దీంట్లోనే స్పూనున్నర కారం, కొద్దిగా ఉప్పు టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా, పచ్చిమిర్చి వల్ల కారం కూడా ఉంటుంది కదా అని నేను ఎక్కువ వేయలేదు, స్పూనున్నర వేసానండి. కారం ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్లు వేసుకోవచ్చు. దీంట్లోనే గరం మసాలా కూడా వేసుకుంటానండి.
గరం మసాలా కూడా వేసానండి. మొత్తం కలియబెట్టుకొని ఒక నిమిషం వరకు మూత పెట్టేసుకొని మళ్ళీ మసాలా మొత్తం కలిసేలాగా కలుపుకొని తర్వాత దించేసుకోవడమేనండి. కొత్తిమీర వేసుకొని చూపిస్తున్నా చూడండి, పెంకులు ఇవి చూసారా, అవి నేను 2 వేసానండి. ఇప్పుడు తీసేస్తున్నాను, ఉడికిపోయింది కదా, ఇంకా అవసరం లేదు. ఉడకగానే వెంటనే తీసేసుకోండి. గబుక్కున మనం మర్చిపోతే అవి పంటి కింద పడి ఏదో ఒకటి గుచ్చుకోవడం అవుతుందండి. కానీ ఈ టిప్పు ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంది. మా అమ్మ చెప్పింది నాకు. ఓకేనా? ఇలా ఉప్పు కారం టేస్ట్కి తగ్గట్టు చూసుకొని వేసుకోండి. నేను చూసుకున్నాను, సరిపోయింది ఉప్పు కారం కూడా. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టేసి ఇప్పుడు మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందామండి. కొత్తిమీర వేసేసుకొని దించేసుకోనండి. ఆలుగడ్డ టమాటా కూర రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.